సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వానికి ఊరడించు మాటలు, మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు, హెబ్రీ 13:20. శిష్యులు యెరూషలేములో ఒక గదిలో చేరి కూడి ఉన్నప్పుడు తిరిగి లేచిన ప్రభు ఈస్టరు సాయంకాలముననే ఐదోసారి వారికి ప్రత్యక్షమాయెను. వారి ఇంటి తలుపులు మూసుకొని ఉండగా ప్రభువు లోపలికి వచ్చి వారి మధ్యను నిలిచెను. ఆయన మొదటి మాటలు ఏమనగా, మీకు సమాధానము కలుగునుగాక. యోహాను 20:19. 21వ వచనంలో కూడా ఆయన ఈ మాటలు చెప్పెను. కనుక మన సమాధానమును కాపాడుకొనుట ద్వారానే ఆయన పునరుద్ధాన శక్తిని ఎడతెగక అనుభవించగలమని ఇది మనకు చూపుచున్నది. శత్రువు మన చెంతకు వచ్చి మన సమాధానమును కలతపరచును. దీనిని బట్టి అంతమున వాడు మన హృదయంలోనికి అన్ని విధములైన భయములు, సందేహములు, మోసయుక్తమైన శరీర సంబంధమైన శోధనలను తీసుకుని వచ్చును. అయితే మనలను మనము తగ్గించుకొని ఆయన ప్రశస్త రక్తం యొక్క శుద్ధీకరణ శక్తిని మనము ఎడతెగక కోరుకొను కొలది సమస్త జ్ఞానమునకు మించిన ఆయన గొప్ప సమాధానమును అనుభవించగలము. దేవుని వాక్యము ఇలాగు చెప్పుచున్నది, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రొట్టిల్లుటకు కారణమేమీ లేదు. కీర్తనలు 119:165. మరియు సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుకుతొక్కించును. రోమా 16:20. మనము ఎంతగా సమాధానమును కలిగి ఉందుమో అంతగా శత్రు యొక్క ప్రతి విధమైన దాడిపై విజయమును పొందగలము. అయితే శత్రువు మన సమాధానమును మన నుండి అపహరించుటకు మనము అనుమతించక ఈ సమాధానమును మన హృదయములలో ఏలనిచ్చి నది వలె ప్రవహించుటకు మన విశ్వాసమును అత్యంత బలముగా అభ్యాసము చేసుకొనవలెను. అట్టి పరిస్థితులలో మనము ఆయన కృప ద్వారా దీనత్వముతో దేనినైనను దేవునితోనూ మనుషులతోనూ వెంటనే సరిచేసుకొనగలము. వృద్ధి చెందుచున్న అధికమగుచున్న అంతరంగ ఈ ఆత్మీయ సమాధానము ద్వారా ఆయన చిత్తమును గురించిన నిశ్చయతను కలిగి ఉండగలము. మనము ఈ అంతరంగ సమాధానమును కలిగి ఉన్నప్పుడే ఆయన మనలను ఎక్కడికి పంపినను వెళ్ళుటకు ఇష్టపడుదుము. మరియు ఆయన మహిమార్థము ఏ ప్రశ్న వేయకుండా ఆయన కోరినదంతా ఇచ్చుటకు సిద్ధముగా ఉండేదము. ఆయన శిష్యులతో ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అనెను. యోహాను 20:22. మనము ఆయనకు లోబడు కొలది ఆయన ఆజ్ఞలను మనం సంతోషముగా నెరవేర్చుటకు ఆయన తాజాగా పరిశుద్ధాత్మతో మనలను అభిషేకించును.